సో నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Guys, ఎలా అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అండ్ ఫైనలీ గైస్, మగ ఫ్యాషన్ మాల్ అయితే ఉన్నానండి. సో లాస్ట్ టైం కూడా మనము లైక్ రంజాన్ ఉగాదికి లక్కీ డ్రా అయితే చూసినట్లున్నారు కదా చాలా మందికి. సో వన్స్ అగైన్ మళ్ళీ అగైన్ అందరి విన్నర్స్ కి కూడా కంగ్రాచులేషన్ అండి. అండ్ ఇవాళ నేను చూపించబోతున్న కలెక్షన్ వచ్చేటప్పటికి ఏంటంటే గైస్, సో లైక్ ఒక ఏమంటారు, మొత్తం ఫుల్ మీల్స్ ఎలా ఉంటుందో ఆ విధంగానే ఇప్పుడు నేను చూపించబోయేది ఏంటంటే, మీకు లైక్ ఒక కాలేజ్ కి ఒక అమ్మాయిని జాయిన్ చేయాలనుకున్నా కూడా, అండ్ మీ సిస్టర్ని జాయిన్ చేయాలనుకున్నా, లేకపోతే మీరు జాయిన్ ఒక ప్లేస్కి వెళ్ళాలనుకున్నా కూడా, ఆర్ ఎల్స్ ఇంకా వర్క్ చేసే ఉమెన్స్ న్యూ అకాడమిక్ ఇయర్ కి ఏదైనా అన్ని వస్తువులు ఒకే చోట కొనుక్కోవాలి, లైక్ డ్రెస్సెస్ కానివ్వండి, ఇన్నర్ వేర్స్ కానివ్వండి, నైట్ వేర్ సెట్స్ కానివ్వండి, అలాగే ఇప్పుడు మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఒకే చోట మాకు కావాలి. అది కూడా మాకు మంచి ఆఫర్లో ఉన్న కలెక్షన్, అలాగే మంచి క్వాలిటీలో ఉన్న కలెక్షన్ కావాలనుకున్నట్లయితే డెఫినెట్లీ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇవాళ వీడియోలో నేను అన్ని కూడా కవర్ చేస్తానండి. సో గైస్, ఫైనల్లీ కొత్త వాళ్ళ కోసం అడ్రస్ చెప్తున్నానండి. కమలా నగర్ రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోన్ విజన్ పక్కన అయితే ఉంటుంది. సో ఇందాక నేను చెప్పినట్లే మొత్తం అన్ని కూడా కలెక్షన్ అయితే శాంపుల్ అయితే చూపిస్తాను. అలాగే ప్రతి ఐటమ్ పైన కూడా 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. అండ్ నేను ఇప్పుడు చూపించే ఏంటంటే 1+1లో కొన్ని చూపిస్తున్నాను. అండ్ అలాగే ఎంఆర్పి పైన 10% డిస్కౌంట్ కొన్ని చూపిస్తున్నాను. ఆల్ మిక్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ప్రతిదీ కూడా నేను ఐటమ్ చూపించినప్పుడు ప్రైజెస్ చెప్తానండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను వీడియోలో ఏవైతే చూపిస్తానో ఇది జస్ట్ శాంపుల్ కోసం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇలా చూపిస్తున్నాను. సో ఈ పీసెస్ ఇవి అయిపోయిన, ఒకవేళ మీరు వీడియో లేట్గా నోటిఫికేషన్ వచ్చినా అయిపోయినప్పటికీ కూడా కొన్ని అలా ఉంటాయి అన్నట్లు. ఇంకా సో వీటిలో మీకు డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి కాబట్టి ఆప్షన్స్లో పిక్ చేసుకోండి, ఓకేనా? సో కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దామండి. సో మీకు చూడండి, ఇవన్నీ కూడా ప్రజెంట్ న్యూ స్టాక్ అనమాట. ట్రెండింగ్లో ఉన్నవి కుర్తీస్, అలాగే కొంచెం almost western wear and kurti style రెండు మిక్స్ చేసి, అంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా ట్రెండీ కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూడండి ఒక్కసారి కోట్ మోడల్లో అనమాట. యాక్చువల్లీ చూడండి, టాప్ వచ్చేటప్పటికి ఎల్ సైజ్ అనమాట. అప్ టు 2XL వరకు సైజెస్ ఉంటాయి మనకు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది. పాప్కార్న్ ఫ్యాబ్రిక్ స్టైల్ అయితే ఉంటుంది. చూడండి, టాప్ వచ్చేటప్పటికి ఇలా కోట్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ టాప్ ఓన్లీ అండి, ఎల్ సైజ్ చూస్తున్నారు, 799లో అయితే ఉంది. చూడండి, ఇలా అయితే ఉంది. సో దీంట్లో మీకు ఆ కలర్స్ చూడండి, మల్టిపుల్ కలర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది ఒక కలర్ చూస్తున్నారు, అలాగే ఇది ఒక కలర్ అనమాట. సో ఇలా ఇవన్నీ కూడా ఎల్ సైజ్ అట్లా ఇట్లా చక్కగా పార్టీషన్ చేసి పెట్టుంటారు అనమాట. నీట్గా ఆర్గనైజేషన్ అయితే ఉంటుంది. సో ఈవెన్ మీరు లైక్ మీరు వచ్చినా కూడా విండో షాపింగ్ చేసుకోవాలనుకున్నా కూడా ఈజీగా మీకు ఉంటుంది అన్నట్లు. ఇంకా సో ఈ విధంగా ఆరెంజ్ ఇట్లా చూడండి మొత్తం అంతా కూడా. సో బ్యాక్ సైడ్ వచ్చేసి వైట్ బేస్ మనకి డిఫరెంట్ కలర్స్తో ఇట్లా ఇచ్చారన్నట్లు ఇంకా. సో ఓకేనా? సో ఇవైతే ఉన్నాయండి వీటి కలర్స్ వచ్చేటప్పటికి. సో ఇది వచ్చేసి ఒక ఐటమ్ అండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, చికెన్ కర్రీ వర్క్తో అనమాట. ఈ విధంగా ఆ స్లీవ్స్ వచ్చేసి మనం అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మగవాళ్ళు ఉన్న టైలర్స్ కూడా ఉన్నారు కాబట్టి స్లీవ్స్ కూడా అటాచ్ చేయిస్తాము. కొద్దిగా లైక్ ఏంటంటే కొంచెం వెస్ట్రన్ స్టైల్, అలాగే కొంచెం పార్టీ వేర్ స్టైల్ని ఎలివేట్ చేయడానికి ఇలాంటి టాప్స్ మనం తీసుకోవచ్చు. సో పిల్లలకి అండ్ ఇది చూస్తుంటే XL size 1149 ప్రైజ్లో అయితే వస్తుంది. అండ్ ఎంఆర్పి వచ్చేటప్పటికి 124 1279 అండి. 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. యాక్చువల్లీ చూడండి, లోపలంతా కూడా జార్జెట్ లైట్గా క్రష్ చేశారు. బాడీ అంతా యోక్ పార్ట్ అంతా క్రష్ చేశారు. మంచి ఎథనిక్ బటన్స్ ఇచ్చేసారు. పైన కోట్ వచ్చేటప్పటికి చక్కగా chikankari work with sequence work అనమాట. ఇలా అయితే వచ్చేస్తుందండి. సో మనకి ఈ విధంగా అడ్జస్టబుల్ థ్రెడ్స్ కూడా వచ్చేసాయి. దీంట్లో మీకు కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇలా చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో, సూపర్ సూపర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి. సో ఇవి కలర్స్. అలాగే ఈ కలర్ కూడా అవైలబిలిటీ, లైట్ పిస్తా కలరు. సో అన్నీ కూడా మంచి రిచ్ లుక్గా కనపడడానికి సూపర్ సూపర్గా అయితే ఉంటాయి ఈ కలర్ వచ్చేటప్పటికి. సో అయితే ప్రైజెస్ కూడా చెప్పాను కదా, ఆఫ్టర్ డిస్కౌంట్ పోను మనకి ఏంటంటే 1149 వస్తుంది. ఎం సైజ్ నుంచి ఇవి అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే ఇటు సైడ్ రండి. సో ఇక్కడ చూడండి ఒకసారి, కోట్ మోడల్లోనే 749 రూపీస్ షార్ట్ అనేది లెంత్లో చూసాము. ఈ విధంగా లైక్ మనకు అటాచ్ అనమాట ఇది. సో ఇలా అటాచ్ అయి ఉంటుంది కోట్ మోడల్లో టాప్స్ 749 రూపీస్లో ఈ విధంగా అనమాట. సో ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన సో ఇలా అయితే వచ్చేసింది. దీంట్లో మీకు చూస్తే కలర్స్ చూడండి ఒక్కసారి. ఇది ఒక కలర్ అవైలబిలిటీలో ఉంది చూడండి ఒక్కసారి. ఇది ఒక కలర్ అండ్ ఇలా చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ఒక ఐటమ్ అన్నట్లు ఇంకా. సో ఇకపోతే కొద్దిగా కొంచెం లాంగ్ ఫ్రాక్ స్టైల్లో కొంచెం ట్రెండీ కలెక్షన్ కావాలి. సో రెగ్యులర్గా టాప్స్ ఈ రేయాన్ కానీ మన కాటన్ కానీ వేస్తుంటాము. కొంచెం ఫ్యాన్సీ ఐటెంలో మనకు టాప్స్లో కావాలనుకుంటే వెయిట్లెస్ అనమాట. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. వెస్ట్రన్ టాప్ స్టైల్లో వస్తుంది వెస్ట్రన్ టాప్ ఇది, ఫుల్ లెంత్లో కాకపోతే ఇలా అయితే ఉంది. ఎక్సెల్ సైజ్ చూస్తున్నారు మీరైతే. సో ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఫ్యాబ్రిక్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి అండ్ ఫ్లోరల్ డిజైన్ ఏదైతే ఉందో ఇవైతే చాలా చాలా డిఫరెంట్గా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయండి. సో ప్రతి ఒక్కరికి షాపింగ్ మాల్కి అడుగు పెట్టంగానే సో మనకు ఈ బడ్జెట్లో కావాలండి, సో మేము ఈ బడ్జెట్లో అనుకుంటున్నాము, మా అమ్మాయికి ఇలాంటివి కావాలి, లేకపోతే మనకి ఇలాంటివి కావాలని చూడాలనుకున్నట్లయితే మీకు ఆల్ రేంజెస్లో మీకు ఇక్కడ కలెక్షన్ దొరుకుతుంది. సో దీనికి చూసుకుంటే దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ ఆప్షన్ అనమాట. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి. సో న్యూ స్టాక్ అనమాట ఇది. సో కొత్తగా వచ్చేసింది స్టాక్. సో ఇవాళ డిస్ప్లే పెట్టారు. సో ఇంకా న్యూ స్టాక్ రావడం మనం మన ఛానల్లో చూపించకపోవడం అస్సలు జరగదు. ఇలా చూడండి. సో ఇది వచ్చేసి ఈ టాప్ సంబంధించిన కలర్ చార్ట్ అండి. సో నెక్స్ట్ మీరు చూసుకుంటే నెక్స్ట్ ఐటము. సో ఇది ఇందాక మనం చూసాం కదా కోట్ మోడల్లోనే, బట్ ఏంటంటే ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది. స్టార్టింగ్లో చూసాం కదా సేమ్ అదే ఫ్యాబ్రిక్లో. సో కలర్ ఆప్షన్స్ వేరే ఉన్నాయి. ఈ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఇది ఫ్రిల్ స్టైల్ వచ్చేసింది. ఫ్రిల్స్ అలా వచ్చేస్తే 799 రూపీస్కి ఇలా వస్తుందండి. సో ఇలా అటాచబుల్ లైక్ మనకు అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ కూడా ఉంటాయి. 799 అండి ఇది ప్రైస్ వచ్చేటప్పటికి. సో దీంట్లో కలర్స్ రెడ్, వైట్, ఈ వైట్ థీమ్ ఇలానే ఉంటుంది. మనకి కాంబినేషన్ చేంజ్ అవుతుంది. పైన కోట్ రెడ్ ఉంది, నావీ బ్లూ ఉంది. ఇక్కడ చూడండి నావీ బ్లూ అలాగే మీకు కొద్దిగా డార్క్ బ్లాక్ కాదు, యాక్చువల్లీ డార్క్ బ్లూ ఇది. సో అలాగే రెడ్లోనే ఇంకొకటి అనమాట, ఇంకొక రెడ్ కలర్ అయితే ఉంది. సో ఇలా 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఎం నుంచి మనకు సైజెస్ అయితే స్టార్ట్ అవుతాయి. 799 రూపీస్ అండి. సో ఇది యాక్చువల్లీ ఇది ఎం సైజు. మనకు ఆల్మోస్ట్ ఇది చక్కగా ఎంత క్లాసీ లుక్ అయితే ఉందో చూడండి. ఫినిషింగ్ కానివ్వండి, ఎవ్రీథింగ్ గుడ్గా ఉంటుంది. ఎందుకంటే సో అన్ని కలెక్షన్స్ కూడా డిఫరెంట్గా మంచి ఫ్యాబ్రిక్లో ఉండడానికి మగువ మేనేజ్మెంట్ అయితే ట్రై చేస్తూనే ఉన్నారు. ఫర్ the మన మాల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అదే లెగసీని కంటిన్యూ చేస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. సో ఇది ఒక ప్యాటర్న్ అయితే ఉంది ఇక్కడ 849 రూపీస్లో. ఇలా చూడండి, కొద్దిగా ఇక్కడ చూసుకుంటే పైన వచ్చేటప్పుడు కొంచెం ఫ్యాన్సీ అనమాట. సో ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా టాప్ ఇది. ఇక్కడ చూడండి డిఫరెంట్గా అయితే ఉంది. XXL size వరకు అయితే ఉన్నాయండి. 849 రూపీస్. యాక్చువల్లీ మీరు చూస్తున్న సైజు XXL. So వీటిలో మీకు కలర్ చార్ట్ చూద్దాం ఒకసారి. 849 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ అండి ఇది. చూడండి ఈ విధంగా. సో ఈ అకాడమిక్ ఇయర్కి పిల్లలకి and college going so trendy collection వేయాలనుకున్నట్లయితే so definitely ఒకసారి వచ్చి విజిట్ అయిపోండి. అండ్ ఇదే కాకుండా ఈ విధంగా వెస్ట్రన్ వేర్ టాప్స్ కూడా జీన్స్ పైకి కానివ్వండి, సో లైక్ సింగిల్ టాప్ కూడా మనం వేసుకొని వెళ్ళగలము. సో మంచిగా ఒక వెస్ట్రన్ స్టైల్ క్రియేట్ చేయాలి మంచిగా అనుకున్న వాళ్ళు ఇలాంటి టాప్స్ తీసుకోవచ్చు. సో కాలేజెస్ అనే కాదండి, సమ్మర్ క్యాంప్స్ కానీ ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి పిల్లలకి. సో ఏ అకేషన్ అని కాదు కానీ ప్రతి ఒక్కరికి కూడా జనరల్లో బేసిక్ థింగ్ లైక్ జనరల్లో మనకు డైలీ వేర్లో ఉపయోగపడే టాప్స్ అన్నీ కూడా ఇక్కడ ఆఫర్లో అయితే లైక్ 10% ఆఫ్లో అయితే ఉన్నాయండి. ఇకపోతే వెస్టర్న్లో అనమాట. నేను యాక్చువల్లీ మీకు గుర్తుంచుకోండి, నేను యాక్చువల్లీ ఇప్పుడు ఈరోజు వచ్చిన స్టాక్ మాత్రమే చూపిస్తున్నాను. ఇవే కాదు, బేసిక్గా స్ట్రైట్ కట్ కానీ అనార్కల్ కానివ్వండి, ఫుల్ లెంత్ ఫ్రాక్స్ కానివ్వండి, ఏ లైన్ కట్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మనకి ఇక్కడ దొరుకుతున్నాయండి. సో నేను ఇవి చూపించినవి ఇవే ఉన్నాయి Veda గారు అంటే కాదు, ఒకసారి వచ్చి విజిట్ అయిపోండి మగ ఫ్యాషన్ సెకండ్ ఫ్లోర్లో. డెఫినెట్లీ మీకు సరిపోయే విధంగా సో మీరు అనుకున్న బడ్జెట్లో మీరు బెస్ట్ కలెక్షన్ అయితే తీసుకెళ్ళచ్చు అన్నట్లు. ఇంకా వెస్ట్రన్ వేర్లో మీరు చూసుకుంటే సో లాంగ్ ఫ్రాక్స్ అనమాట, కుర్తీ దుప్పటా అనమాట ఇవన్నీ కూడా. సో ఈ విధంగా పార్టీ వేర్ చూడండి, లాంగ్ ఫ్రాక్ స్టైల్. ఇక్కడ చూడండి 1210 మాత్రమేనండి ఈ ఫ్రాక్. ఇది వచ్చేటప్పటికి చూడండి 12. సో చక్కగా మంచి ఆర్గాంజా పైన ఫ్లోరల్ పైన స్టిచ్ చేయించి మనం దగ్గర నుండి స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఫ్లోర్ లెంత్ వరకు ఫ్రాక్ అయితే వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. సో వీటిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. దీంట్లో కలర్ చార్ట్ అయితే ఏముండదు, సింగిల్ సింగిల్ ఐటమ్ అయితే ఉంటుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయి. ఒక్కసారి ఇక్కడ చూడండి. సో డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. దీనిపైన లైట్గా మనకు చక్కగా ఒక చూడండి, ఇదైతే ఫ్లోర్లు వచ్చేసి మనకి యోక్ పార్ట్లో కూడా మంచిగా ఇక్కడ చూడండి ఒకసారి స్టోన్ వర్క్ ఇలా ఇచ్చేసారు. ఇలా చూడండి మొత్తం సూపర్ ఉన్నాయండి. <laughs> ఇలాంటి డ్రెస్సెస్ చూసినప్పుడు నాకు అనిపిస్తుంది వెంటనే సన్నగా అయిపోవాలి, మంచిగా ఈ విధంగా ట్రెండీ డ్రెస్సెస్ మనం కూడా వేసుకోవచ్చు. ఫోటోషూట్స్ కానీ అలా చక్కగా బాగుంటాయి. అలాగే ఏదైనా అకేషన్, ఏదైనా వెకేషన్స్కి వెళ్ళినప్పుడు, సమ్మర్ క్యాంప్స్కి వెళ్ళినప్పుడు కూడా మనకు బాగుంటాయి అనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, కాకపోతే 2XL వరకు సైజెస్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా.
సో ఈవెన్ మన ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా మీకు ఈ అమౌంట్కి అయితే రాదు, ఇంకా కొంచెం ఎక్కువే అవుతుంది అన్నట్లు ఇంకా. సో ఇది రెడీ టు వేర్ అండి. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్, ఆల్టరేషన్స్ ఏమైనా ఉన్నా కూడా మన దగ్గర టైలర్ ఉన్నారు కాబట్టి మీకు without waste of time, time ఏం వేస్ట్ లేకుండా చక్కగా పైకి వెళ్ళడం, స్టిచ్చింగ్ మనకు బాడీ మెజర్మెంట్స్ ఏమైనా అడ్జస్ట్మెంట్ చేసేసుకోవడం, నెక్స్ట్ డే మార్నింగ్ ఏదైనా ఉందా ట్రిప్ కానీ ఏదైనా వేసుకోవాలనుకున్నట్టు వేసేసుకోవడం, హ్యాపీగా డే ఎంజాయ్ చేయడం, ఇలా ఉంటుంది మగవాళ్ళ షాపింగ్ మాల్ లైక్ షాపింగ్ చేస్తే. అండ్ ఇవే కాకుండా ఇక్కడ చూడండి, ఇటు సైడ్ అయితే ఆర్గనైజ్ చేశారనమాట ఇలా లాంగ్ ఫ్రాక్స్లోనే. ఇకపోతే ఇలా చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ 2XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. చూడండి ఇవన్నీ కూడా. సో వెస్ట్రన్ వేర్ టాప్స్ అండి. వెస్ట్రన్ వేర్ టాప్స్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ అయితే చూపిస్తానండి నేను. సో కాలేజ్ పిల్లలకి లైక్ ఇప్పుడు యాక్చువల్లీ డిస్ప్లేలో ఉన్న కొన్ని తీసుకున్నాము, మనకి ఇంకా కూడా కౌంటర్లో చాలా అయితే ఉంటాయి. కలెక్షన్ వచ్చేటప్పటికి number of designs, short model కావాలా, ఇలా డిజైన్స్, ఇలా షర్ట్ టైప్స్ కావాలి, ఇవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. ఇది చూడండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ షర్ట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. 749 రూపీస్ అనమాట. చూడండి, డిజిటల్ ప్రింట్ విత్ క్యాప్ అనమాట. చూడండి, ఇలా పిచ్చ స్టైలిష్గా అయితే ఉంది కదా. సో అంతేకాకుండా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లోనే ఇలా వెస్ట్రన్ టాప్ అనమాట ఇది. వా, ఈ ఫ్యాబ్రిక్కి ఫిదా అయిపోవచ్చండి, అంత బాగుంటుంది ఇది. సో జారా బ్రాండ్ ఇది. యాక్చువల్గా ఇది చాలా బాగుంటుంది. 799 రూపీస్ మాత్రమేనంటే వెయిట్లెస్ అయితే ఉంది. అలా వేసుకుంటే మన బాడీ పైన స్కిన్ పైన అలా అసలు వెయిట్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా కొంచెం నెక్ కాలర్ వచ్చేసి ఈ విధంగా మనం ఫ్రిల్స్ ఇచ్చేసి చక్కగా జార్జెట్ పైన ఇలా ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. సో అన్నీ కూడా ఎవ్రీథింగ్ ఓన్లీ 499 రూపీస్ మాత్రమేనండి. చూడండి, ఓన్లీ 499. జీన్సెస్ పైన చాలా బాగుంటుంది ఇది. అలాగే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో వీనెక్ పైన ఈ విధంగా చూడండి, ఇలా చక్కగా వచ్చేసి ఫ్లోరల్ వచ్చేసి ఇట్లా ఈ టాప్స్ అన్నీ కూడా ఉన్నాయి. 649 రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఇంకొంచెం ట్రెండీగా మనకు జీన్సెస్లో కూడా 3 వేస్ట్ 5 వేస్ట్ అని వేస్తున్నాం. కొంచెం లెంత్ వచ్చినప్పుడు 5 బటన్స్ 3 బటన్స్ అలా వస్తుంటాయి. సో అలాంటి వాటికి ఇలాంటి టాప్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి విత్ డిఫరెంట్ స్లీవ్స్తో. సో ఇలా చూడండి, ట్రెండీ కలెక్షన్ అనమాట, చాలా బాగుంటుంది. సో వీటిలోనే మీకు యాక్చువల్లీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. ఇది చూడండి, పాప్కార్న్ స్టైల్లో డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది ఇది. వావ్, 839 రూపీస్ అయితే ఉందండి ఈ పీస్ వచ్చేటప్పటికి. అండ్ ఈ విధంగా డెనిమ్ జీన్స్లో అనమాట, ఓన్లీ 680 రూపీస్ మాత్రమే. ఫ్యాబ్రిక్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంది. అండ్ డిజైన్ కూడా ఎంత డీసెంట్గా ఉంది చూడండి, ఒక్కసారి చూడండి. అండ్ లెంత్ కూడా మనకి ఇక్కడ యాక్చువల్లీ అడ్జస్ట్మెంట్ వస్తుంది అనమాట, బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వచ్చేసి. సో వన్స్ ఇది వేర్ చేస్తేనే ఆ లుక్ అనేది క్లారిటీగా తెలుస్తుంది. సో ఇవే కాదు, సో మీకు చూసుకుంటే ఇక్కడ జీన్సెస్ కావచ్చు, జీన్సెస్లో మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కానివ్వండి, వెస్ట్రన్ వేర్ టాప్స్ అనమాట. ఈ సెక్షన్ అంతా కూడా నేను మీ జస్ట్ అలా చూపించాను, కానీ ఒక్కసారి వచ్చి చూసారంటే మాత్రం ఈ కలెక్షన్స్కి అయితే ఫిదా అయిపోతారు అన్నట్లు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మనకు మగవాళ్ళు అయితే ప్రజెంట్ ఉన్నాయండి. సో నేను ఒకటేనండి ఈ వీడియోలో చెప్పాలనుకున్నది. సో మీరు లైక్ ఏ లైక్ అన్నీ పర్ఫెక్ట్గా మనకు టైం వేస్ట్ వద్దు Veda గారు, అన్నీ మాకు అన్నీ ఒకే ప్లేస్లో దొరకాలి. అదే కాకుండా మనకు కంఫర్ట్గా ఆ రేంజెస్లో ఉండాలి. అట్ the same time ఇంకా మనకు బాగా నచ్చాలి అనుకున్నట్లయితే జస్ట్ డెఫినెట్లీ వచ్చి ఒకసారి చూడొచ్చు మా ఫ్యాషన్ మాల్లో. అండ్ ఇవే కాకుండా 1+1లో మనకు మెటీరియల్స్ కూడా వచ్చేసాయండి. అవి ఒకసారి శాంపుల్ చూస్తాను. సో వీటితో పాటు ఉమెన్కి సంబంధించిన యాక్సెసరీస్ ఏవైతే లైక్ మనకు ఇన్నర్ వేర్ సెట్స్ అనమాట, బ్రాస్ కావచ్చు, ప్యాంటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా జాకీ బ్రాండ్లో అయితే తెప్పించడం జరిగింది. సో ఈవెన్ లెగిన్స్ దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ బ్రాండ్ పైన ఎక్కువ లైక్ బేసిక్గా లెగిన్స్ డైలీ వేర్లో ఎక్కువ వాడుతుంటాం కాబట్టి సో మనం ఏదో అలా చిన్న ఒక మార్కెట్లో దొరికేవి కాకుండా సో బ్రాండ్ కావాలి మాకు కంఫర్ట్గా ఉండాలనుకున్న వాళ్ళకి అవి ఉన్నాయి. సో డైలీ వేర్లో మనము వాడేద్దాం అలా అన్న యూజ్ అండ్ త్రో కావాలనుకున్న వాళ్ళకి 99 రూపీస్ నుంచి కూడా మనకి లెగిన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఓకేనా, అవి చూపిస్తారండి. కాటన్ మెటీరియల్స్ అండి. సో మెటీరియల్స్ అయితే లాస్ట్ టైం కూడా మనం ఒకసారి చేసామన్నమాట, మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే గైస్ హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది మగవాలో. సో కంఫర్ట్ రేంజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఒకసారి చూడండి, ప్యూర్ కాటన్ అనమాట ఇవి. సో మనకి యాక్చువల్లీ 1+1 1499 అంటే 750 రూపీస్ పడుతుంది మనకు సింగిల్ ఐటము. సో ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూసారా, ఇలా అయితే వస్తుంది టాప్, బాటమ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది దుప్పటా అండి. సో మీకు యాక్చువల్లీ ఇందులో మీకు కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. బోల్డ్ అండ్ కలెక్షన్ అయితే ఉంది. సో మనకు కొద్దిగా పార్టీ వేర్ స్టైల్లో కావాలి, కొంచెం లైక్ సిల్కీ ఫ్యాబ్రిక్లో కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి కలెక్షన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. చూడండి, మీకు విత్ కూడా మీకు చూపిస్తున్నాను క్లారిటీగా. అప్ టు 2XL వరకు అయితే వస్తాయి. ఇంకొన్ని కొన్ని కాటన్ అయితే అప్ టు 3XL వరకు కూడా మనము స్టిచ్ చేయించుకోవచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా, ఇది వచ్చేసి 1649కి 1+1 అయితే ఉందండి. సో టాప్ బాటమ్ వచ్చేటప్పుడు ఆపోజిట్, దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఇంకా కాటన్ ఎక్కువ ఇష్టపడుతున్నారండి. కాటన్లో కూడా మీకు హై ఫ్యాన్సీ కూడా తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు మీకు రెగ్యులర్ బేసిస్లో చూపిస్తున్నాను. ప్రజెంట్ వచ్చేటప్పటికి హై ఫ్యాన్సీలో కూడా కావాలన్నా కూడా మన దగ్గర మగవాళ్ళ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది చూడండి, లెంత్ ఎంతలో ఉంది, విడ్త్ ఎలా ఎంత ఉందో చూడండి. ఒకసారి 3XL వరకు వస్తుంది. ఓన్లీ 999కి 1+1 ఆఫర్ అయితే ఉందండి. సో ఇది బాటమ్ అండ్ దుప్పటా ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో నేను యాక్చువల్లీ ఈ వీడియోలో మీకు రఫ్గా చూపిస్తున్నాను, అంటే పర్టికులర్గా ఒక సెగ్మెంట్ పైన చేయట్లేదు కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. ఇవే కాదు, ఒకసారి బ్యాక్ సైడ్ పైన చూపించాను నవీన్ గారు ఒకసారి. అదంతా కూడా మనకు 1+1లో ఉన్న డ్రెస్ మెటీరియల్స్. ఇవి ఓన్లీ ఆఫర్ ఐటమ్ అనమాట. ఎంఆర్పి పైన 10% డిస్కౌంట్ ఇచ్చే ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఆ బ్యాక్ సైడ్ ఏవైతే కనిపిస్తున్నాయో మీ కౌంటర్లో నవీన్ గారు, ఆ బ్యాక్ సైడ్ అదంతా కూడా మనకు డ్రెస్ మెటీరియల్స్ కౌంటర్ అనమాట. So plenty of designs, plenty of కలర్స్లో మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. పార్టీ వేర్ కావాలా, డైలీ వేర్ కావాలా, ఏది కావాలన్నా కూడా మనము చక్కగా వచ్చి తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇకపోతే నైట్ వేర్ సెట్స్ అండి. సో మనము పిల్లలకి బ్యాగ్ సర్దాలంటే ఫస్ట్ మనం నైట్ వేర్ సెట్ ప్రిఫర్ ఎక్కువ చూస్తుంటాం. సో కంఫర్ట్గా ఉండాలి పిల్లలకి, అలాగే ఫస్ట్ మెయిన్ యాక్చువల్లీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈవెన్ ఎవరైనా కానివ్వండి, యాక్సెసరీస్ నైట్ వేర్ చూసిన తర్వాత రిమైనింగ్ కాస్ట్యూమ్స్కి మనం ప్యాక్ చేస్తుంటాం కదా. సో నైట్ వేర్లో మీకు యాక్చువల్లీ టీ షర్ట్స్ చెప్తాను. ఫస్ట్ 699లో మనకు 3 టీ షర్ట్స్ అయితే ఉన్నాయండి. అప్ టు మీకు 2XL వరకు సైజెస్ వస్తాయండి ఎం నుంచి. ఇక్కడ చూడండి ఫ్యాబ్రిక్ 699 కదా, మనకు ఇంకా కూడా ఏం ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అని నేను కూడా అనుకున్నాను, వేరే లెవెల్లో అయితే ఉందండి ఇది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఒక్కసారి. వావ్, డిజైన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఒక్కసారి, చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉన్నాయి, స్మూత్గా అండ్ మంచిగా ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో యాక్చువల్లీ సింగిల్ పీస్ కూడా 699 పెట్టినా కూడా ఆరామ్సే తీసుకోవచ్చు, ఆ విధంగా అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడు ఆఫర్ ప్రజెంట్ మనకు 699లో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ప్రజెంట్ లిమిటెడ్లో అయితే ఉన్నాయి. పర్టికులర్గా మీకు ఇలాంటి టీషర్ట్స్ కావాలనుకుంటే వెంటనే షాప్ చేసుకోండి. ఒక 100 పీసెస్ అలా ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో మీకు తెలిసే ఉంది, మన వీడియో పెట్టిన తర్వాత చాలా వరకు కలెక్షన్స్ అయిపోతాయి. అండ్ బేసిక్గా మెయిన్ కలర్స్ కూడా దొరకవు, అన్ని కలర్స్ బాగున్నాయి. బట్ మీ దగ్గర లేని కలర్ మీకు కావాలి, డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకున్నట్లయితే సో కమ్ సూన్, అలాగే వచ్చి షాప్ చేసేసుకోండి. అలాగే చూడండి ఈ ప్యాటర్న్స్ కానీ ఒక్కసారి చూడండి, ఓన్లీ 699కి 3 షర్ట్స్ అనమాట ఇవి. సో చూసారా ఇలా అనమాట, జస్ట్ 3 శాంపుల్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఇలా కాకుండా మనకు సెట్స్లో నైట్ వేర్ సెట్స్లో యాక్చువల్లీ ప్యాంటు మనకు టాప్ అలా వస్తుంది కదండి. సో అలా ఒక మంచిగా లైక్ బ్రాండ్ పైన తీసుకురావడం జరిగింది. యాక్చువల్లీ ప్రైస్ వచ్చేటప్పటికి 1049 అనమాట ఇది. సో ఇది చూడండి, ఇది యాక్చువల్లీ ఎక్సెల్ సైజ్ చూడండి, మనకు విత్ అంతా 2XL size లెవెల్లో ఉంటుంది ఇది. అంటే నైట్ వేర్ అనగానే ఎక్కువ కంఫర్ట్, మనం కొంచెం మరీ బాడీకి ఫిట్గా కాకుండా కొంచెం అలా ఫ్రీగా ఉండడానికి ఇష్టపడతాం కాబట్టి మనము ఒక సైజు ఇలా అయితే ఇచ్చేస్తున్నారు అన్నట్లు. ఇంకా బాటమ్ వచ్చేటప్పటికి ఇలా చూడండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి అన్నీ ఎవ్రీథింగ్ అండి. సో బేసిక్గా ఈ నైట్ వేర్ ఇంత పర్ఫెక్ట్ ఫ్యాబ్రిక్లో మనం తీసుకుంటే ఈవెన్ మనకు వేసి వేసి బోర్ కొట్టేసి ఇంక పక్కన మన చెల్లికి అక్కకు ఇవ్వడము, లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వడము, లేకపోతే మనం అలానే దాచిపెట్టుకోవడం చెప్తే మనమైతే ఇవైతే పోయేట్లు కనపడవు అనమాట. ఆ విధంగా అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో ఇవి వచ్చేసి లైక్ ఇందులో చూసుకుంటే డిజైన్స్ అండి నైట్ వేర్లో. సో ఈ సెక్షన్ అంతా కూడా మీకు ఇది చూడండి, ఈ సెక్షన్ అంతా కూడా మనకు నైట్ వేర్ సెట్స్ అనమాట. ప్రజెంట్ ఇది కూడా లిమిటెడ్ ఎడిషన్ ఉంది. సో వచ్చేసాను, తొందరగా వచ్చి షాప్ చేసేసుకోండి. ఇకపోతే లెగిన్స్ అన్ని 99 రూపీస్ లెగిన్ నుంచి కూడా మనకి ఇక్కడ మగవాళ్ళ అవైలబిలిటీలో ఉన్నాయి. బట్ 99 రూపీస్ లెగిన్ కూడా బాగుంటుంది. బట్ పర్టికులర్గా లేదు Veda గారు మాకు కొంచెం లైఫ్ లాస్టింగ్ ఎక్కువ, లాంగ్ లాస్టింగ్ ఉండాలి అండ్ మెయిన్ కంఫర్ట్ ఉండాలి. సో ప్రిజ్మా వేసుకుంటే కంఫర్ట్ అయితే మాటల్లో వర్ణించలేం, మీకు అందరికీ తెలుసు. కంఫర్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మనకి ప్రిజ్మా అనగానే 499 MRP, నువ్వు ఎక్కడైనా తీసుకో ఇదే MRP అయితే ఉంటుంది. సో దీంట్లో మీకు ఆల్మోస్ట్ నాకు చూసారా ఇదంతా ప్రిజ్మా కౌంటర్ అనమాట. సో మనం ఇప్పుడు మగవాలో మెయింటైన్ చేస్తుంది ప్రిజ్మా, గ్రాస్బెర్రీ 2 బ్రాండ్స్ అయితే మెయింటైన్ చేస్తున్నాం. గ్రాస్బెర్రీ ఐటమ్ వచ్చేటప్పటికి ఇదంతా ఉంటుంది. సో కలర్ చార్ట్ వచ్చేసి ఇంకా ఎంత కలర్ చార్ట్ అయితే ఉందంటే అన్ని కలర్స్ మీకు దొరికిపోతాయి. ఎనీ టైం అండి, మీరు ఎప్పుడైనా రావచ్చు. కలర్ చార్ట్ అయితే డెఫినెట్లీ మెయింటైన్ అవుతుంది. సో గ్రాస్బెర్రీలో వచ్చేసి చూడండి, ఎంఆర్పి 320లో దొరుకుతుంది. ఇది యాక్చువల్లీ మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ 320. ఎవరైతే ప్రిజ్మాని 499 పెట్టి మేము కొనలేము అనుకున్న వాళ్ళు గ్రాస్బెర్రీకి వెళ్ళొచ్చు. గ్రాస్బెర్రీ కూడా మనకు బాగుంటుంది, కంఫర్ట్ లెవెల్స్ కూడా చాలా చక్కగా ఉన్నది. సో అప్ టు 2XL వరకు మనకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అలాగే ప్రిజ్మా మీకు చెప్పే అవసరం లేదు. దీంట్లో షిమ్మర్ లెగిన్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే వస్తున్నాయి. షిమ్మర్లో షిమ్మర్ ఉంది, అలాగే బేసిక్ రెగ్యులర్ యూస్ చేసే ప్రిజ్మాలో కూడా ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో షిమ్మర్ వచ్చేసి 679 రూపీస్ ప్రైస్ వస్తుంది. అండ్ రెగ్యులర్ వచ్చేటప్పటికి మనకు 499 రూపీస్ అయితే వస్తుంది. దీంట్లో మీకు యాంకిల్ లెంత్, ఫుల్ లెంత్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రిజ్మా లెగిన్స్ అన్ని కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫైనలీ అండి, సో ఇకపోతే ఇందాక నేను చెప్పినట్లే యాక్సెసరీస్ అనమాట. సో పిల్లలకి కావాల్సిన లైక్ టీషర్ట్స్ పైన కావాల్సిన బ్రాస్ కానివ్వండి, అండ్ చూడండి జాకీ బ్రాండ్ అనమాట. జాకీ ఒక్కటే ప్రజెంట్ మనం మెయింటైన్ చేస్తున్నాం మగవాళ్ళు. సో మనకి ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. లేక ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ కాటన్ ఎలాస్టిక్ stretch ఫ్యాబ్రిక్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో 339 రూపీస్ ఎం సైజ్ నుంచి మనకు స్టార్ట్ అవుతాయి అన్నట్లు ఇంకా జాకీ బ్రాండ్లో ఇలా అయితే ఉంటుంది. సో ఇకపోతే మనకు హిప్స్టార్లో మనకు లైక్ చూడండి ఈ విధంగా మనకు ప్యాంటీస్ అనమాట. సో 3 పీసెస్ సెట్ అయితే వస్తుంది. ఇది ఎంఆర్పి 417, 418 అయితే ఉందన్నట్లు ఇంకా జాకీ బ్రాండ్లోనే. అండ్ ఇకపోతే ఇక 570 రూపీస్లో XXL సైజులో మనకి ఇక్కడ చూడండి ఇలా జాకీ ఉమెన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫైనల్లీ అండి, ఇది యాక్చువల్గా నేను ఏది కన్వే చేయాలనుకున్నాను అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. సో అన్నీ ఒకే చోట మనకు దొరుకుతున్నాయి. సో ఈవెన్ ఇన్నర్స్ దగ్గర నుంచి డైలీ వేర్ బేసిస్లో నైటీస్ కావచ్చు, నైట్ డ్రెస్సెస్ కావచ్చు, అండ్ డైలీ వేర్ టాప్స్ కావచ్చు, పార్టీ వేర్ టాప్స్ కావచ్చు, వెస్ట్రన్ వేర్ కావచ్చు, అండ్ జీన్స్ కావచ్చు, అండ్ నైట్ లైక్ లెగిన్స్ కావచ్చు. ఇవన్నీ కూడా ఒకే చోట మనకు నచ్చిన విధంగా మనం పెట్టగలిగిన కాస్ట్లో కావాలనుకున్నట్లయితే ఒకసారి రండి, ఓకేనా? Thank you so much అండి. ఈరోజు వీడియో ఆల్మోస్ట్ లైట్ లైట్గా చూపించాను. సో నెక్స్ట్ సెగ్మెంట్లో మనం ఏంటంటే ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి లైక్ డ్రెస్సెస్ ఒకసారి, టాప్స్ ఒకసారి, పార్టీ వేర్ ఒకసారి ఇలా అయితే చేద్దాం అన్నట్లు ఇంకా, ఓకేనా? మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది, ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే గట్టి గట్టిగా లైక్ చేసేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఒకసారి మీకు కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 10 మందికి షేర్ చేయండి, ఓకేనా? Thank you so much and see the next vlog. Bye bye.